నల్లగొండ పట్టణంలో శాంతినగర్లో గత వారం రోజుల క్రితము జరిపోతుల రవి అని చెప్పేసి అతను పంచాయత్ సెక్రటరీ, అతను మారుపాక పంచాయత్ సెక్రటరీగా పనిచేస్తుండు. అతను ఇంటికి తాళం వేసి ఫ్యామిలీతో పాటు ఊరికి వెళ్ళడం జరిగింది. ఇంట్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చేసి తాళం పలగొట్టి లోపల ఉన్నటువంటి అల్మారి పలగొట్టి అందులో ఉన్నటువంటి బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, అదేవిధంగా కొంత క్యాష్ థెఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ఫిర్యాదు మేరకు one town C I Rajasekhara Reddy case నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగా జిల్లా S P sir Shri Sarath Chandra Pawar I P S sir గారు, సిసిఎస్ సిఐ గారు జితేందర్ రెడ్డి మరియు చంద్రశేఖర్ రెడ్డి వారి సిబ్బందిని, అదేవిధంగా మా వన్ టౌన్ సిఐ ఎస్ఐలను అందరినీ కూడా ఖచ్చితంగా దొంగతనాన్ని పట్టుకోవాలని చెప్పేసి నిర్దేశించడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని మొత్తం మూడు టీంలు సిసిఎస్ అండ్ మా వన్ టౌన్ వాళ్ళు అందరూ కలిసి దీన్ని దర్యాప్తు చేస్తున్న సమయంలో ఈరోజు మార్నింగ్ వెహికల్ చేస్తున్నప్పుడు వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు మునుగోడు రోడ్లో ఒక వ్యక్తి మోటార్ సైకిల్ మీద వెళ్తున్నాడు. దీనికన్నా ముందు ఏంటంటే దీంట్లో భాగంగా క్లూస్ టీమ్ కూడా పిలిపించడం జరిగింది. అక్కడ సీసీ ఫుటేజ్ కూడా వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేస్తున్నప్పుడు సీసీ ఫుటేజ్లో ఆ ఇంటి పక్కన దొంగతనం జరిగిన ఇంటి పక్కన వ్యక్తి ఒకతను సీసీ ఫుటేజ్ సీసీ కెమెరాలు పెట్టుకోవడము, దాంట్లో మనము ఫుటేజ్ తీసి పరిశీలిస్తే గతంలో అఫెండర్ అయినటువంటి గత నేర చరిత్ర కలిగినటువంటి రుద్రాక్ష సీను అని ఐడెంటిఫై చేయడం జరిగింది. మా సిసిఎస్ వాళ్ళు, అదేవిధంగా మన క్లూస్ టీమ్ వాళ్ళు అతని నేరస్తుని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని దాని గురించి అతన్ని పట్టుకోవాలని తిరుగుతున్న క్రమంలో ఈరోజు మునుగోడు నుంచి అతను మోటార్ సైకిల్ పైన మార్నింగ్ వెళ్తున్నప్పుడు అతన్ని మా వాళ్ళు వన్ టౌన్ సిఐ ఆధ్వర్యంలో వాళ్ళని పట్టుకోవడం, అతన్ని పట్టుకుని పూర్తి స్థాయిలో విచారిస్తే అతను ఇక్కడ వచ్చినప్పుడు మొన్న ఈ జడిపోతుల రవి ఇంట్లో దొంగతనం చేసింది. అదేవిధంగా ఒక motor cycle theft, Unicorn motor cycle అదే కాలనీలో థెఫ్ట్ చేయడము, దాంతోపాటు ఇంకొక ఇంట్లో ఒక థెఫ్ట్ చేయడం, మొత్తం మూడు నేరాలను అంగీకరించాడు. ఇతన్ని పూర్తి స్థాయిలో విచారిస్తే ఇతను గతంలో దాదాపు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో కలిపి మొత్తము నలభైకి పైగా కే కేసుల్లో అరెస్ట్ అయ్యి జైలుకు పోయి వచ్చాడు. ఈ మధ్యలో తిరుపతి జైలు నుంచి బయటికి రావడము, వచ్చిన తర్వాత ఇక్కడ ఈ నేరాలు మూడు నేరాలు చేయడం జరిగింది. ఇతన్ని ఈరోజు మేము అరెస్ట్ చేసి కోర్టుకు తరలిస్తున్నాము. దీంట్లో ముఖ్యంగా సీసీ కెమెరా మనకి ఇప్పుడు ఇతను పాత నేరస్తుడు అని చెప్పేసి సీసీ కెమెరాను బేస్ చేసుకొని ఐడెంటిఫై చేయడం జరిగింది. కాబట్టి సీసీ కెమెరా ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానం. కాబట్టి అందరికీ ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే నేరస్తులను కానీ నేరాలను కానీ అదుపు చేయాలంటే ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. వాటి ద్వారా మనము ఖచ్చితంగా నేరస్తుల్ని ఐడెంటిఫై చే చేయడం కాకుండా పట్టుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ సీసీ కెమెరాల ఏర్పాట్లో సహకరించాలి. అదేవిధంగా ఇండివిజువల్ కూడా వాళ్ళ ఇంట్లలో కూడా లేకపోతే షాపింగ్ కాంప్లెక్స్లలో కూడా ఎస్టాబ్లిష్మెంట్లలో కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కేసులను పట్టుకోవడంలో సిసిఎస్ సిఐ జితేందర్ రెడ్డి గారు, అదేవిధంగా Chandrasekhar Reddy C I, head constable Vishnu C C S మరియు వారి సిబ్బంది, అదేవిధంగా one town C I Rajasekhar Reddy, S I Saidulu, Gopalarao, Venkatanarayana మరియు షకీల్ రబ్బానీ, ఈ ఫింగర్ ప్రింట్స్ ఎస్ఐ శివ అతను కూడా ఈ సీసీ ఫుటేజ్ని బేస్ చేసుకుని అతను కూడా నేరస్తుని నిర్ధారించడంలో తోడ్పాటు అందించాడు. అందరినీ కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగిందండి. Thank you.
ఇరవై ఇరవై మూడు మా రషీష్
ఇదాన్ని గతంలో మన నల్గొండ జిల్లాలో కూడా ఇదే సిసిఎస్ వాళ్ళు అరెస్ట్ చేసి మన నల్గొండ జైలు కూడా తరలించడం జరిగింది.
రెండు వేల ఇరవై మూడు
చాలా చోట్ల అరెస్ట్ అయ్యాడు. మనకు ఇతను కన్ఫెస్ చేసి చెప్పిన కేసులు నలభైకి పైగా ఉన్నాయి టోటల్గా. పీడీ యాక్ట్లో కూడా ఇతను జైలుకు వెళ్ళి వచ్చాడు హైదరాబాద్లో. నేర చరిత్ర అంతరాష్ట్ర నేరస్తుడు ఇతను. రెండు ఆంధ్ర అండ్ తెలంగాణ రెండు స్టేట్లలో కూడా చేస్తున్నాడు. ప్రవర్తన మార్చుకోకుండా రిపీట్ చేస్తున్నాడు. ఇటీవల తిరుపతి జైలు నుంచి రిలీజ్ అయ్యి రావడం జరిగింది.
సార్, గతంలో ఈ పశు దొంగతనం అయినాయి కదా సార్, ఏమైనా సంబంధం ఉందా మన జిల్లాలో తిరుపతి
ఈయన దొంగిలించిన
పశువుల దొంగతనం లేదు లేదు పశువుల దొంగతనం లేదు.
జింకానగర్లో అయినాయి కదా?
ఇతను ఇతను ఈ ఇంటికి కన్నం వేసేది లాక్ బ్రేకింగ్, హౌస్ బ్రేకింగ్లో ఉన్నాడు.
ఈయన దొంగిలించిన వస్తువులు ఎక్కడ విక్రయించిన ఏమన్నా గుర్తు అది తెలుసుకో సార్.
లేదు, మనకు ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది అతను పెట్టుకున్న ప్లేస్లోనే.
ఇంతకుముందు నేరాలు చేసింది కదా, వేరే షాప్లో కానీ అక్కడ అమ్మటం.
ఇంతకుముందు నేరస్తులే గతంలో చేసినవన్నీ కూడా గతంలో మనము రికవర్ చేయడము, మన సీసీ వాళ్ళు చేయడము, అరెస్ట్ చేయడము, ఎక్కడైతే అరెస్ట్ చేయడమో అక్కడనే అవి మనం రికవర్ చేసి కోర్టులో కోర్టు ద్వారా వాళ్ళకి విక్టిమ్స్కి అందించడం జరిగింది.
పీడిఎఫ్ ఉన్నాయా సార్ గతంలో ఇతని మీద?
గతంలో హైదరాబాద్ వాళ్ళు చేశారు ఒకసారి.
ఒకసారి అయినా?
కుల్సుంపుర పిఎస్ వాళ్ళు పీడియాక్ట్ చేశారు.
సార్, బాధితులు బంగారము ఎక్కువ మోతాదులో పోయిందని అంటారు, కానీ అక్కడ మనం తక్కువ మోతాదులో రికవర్ అయింది అనేది
వాళ్ళు ఇచ్చిన దాంట్లో
ఇంకా సుమారు ఆరు తులాలు
అతను సుమారు ఆరు తులాలు ఉంది, ఆరు తులాల గోల్డ్.
ఎనిమిది తులాలు ఎయిట్ పాయింట్ ఫైవ్ అయిందని బాధితులు చెప్తున్నారు.
ఓకే, వాళ్ళ దరఖాస్తులో ఎంత అవుతుందో దాని ప్రకారంగా మనం రికవరీ చేయడం జరిగింది.
దరఖాస్తులో.
దాని నేరస్తుని కన్ఫెషన్ కూడా దానికి కొరాబరేట్ అవుతుంది. ఏదైతే జరిగిందో రికవర్ అయిన దానికి ఇతను చెప్పేదానికి మనం ప్రొడ్యూస్ చేసేదానికి సరిపోతుంది. అటువంటిది ఏం లేదు. ఓకే అండి, thank you.